హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్లో చాలా రకాల పికిల్స్ అయితే చూపించాం కదా. ఈరోజు ఇప్పుడు సీజన్లో బాగా దొరికే బూడిద గుమ్మడికాయతో పికిల్ అయితే చూపించబోతున్నాను. సీజనే కాదులేండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి అవైలబుల్గానే దొరుకుతుంది. కానీ ముందు చూపించిన పికిల్స్లో అయితే మనం ఒక నిమ్మరసం పులుపు అయితే యాడ్ చేస్తాము, అలాగే తాలింపు యాడ్ చేస్తాము, అలాగే వెల్లుల్లి అవి ఏం లేకుండా ఓన్లీ ఉప్పు కారం అలాగే ఆవు పిండితో చేసే పికిల్ మాట. చాలా tasty గా ఉంటుంది. వీటన్నిటికంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట. అన్నిటికీ మనం వెల్లుల్లి తొక్కు చేసి కానీ లేదంటే వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తాం కానీ ఒక రకం టేస్ట్ ఉంటుంది. ఇవి ఆ వెల్లుల్లి లేకుండా అలాగే ఇందులో ఆనియన్ ఒకటి యాడ్ చేస్తాము, అంటే బూడిద గుమ్మడికాయలో ఉండే ఒక స్మెల్ లాంటిది పోవడానికి. చాలా tasty గా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక చిన్న ముక్కతోటి అయితే దీని ఫుల్ డీటెయిల్స్ అనేవి అనేవి నేను రిలేటెడ్ వీడియోలో లింక్ ఇస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.